హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంటుంది కదండి. మనం తినే ఫుడ్ను బట్టి ఆ హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే గ్రోతింగ్ అని చెప్పి అందరూ కూడా చాలా వీడియోస్ పెడుతున్నారు, అదంతా కూడా ఫ్రాడేనండి. ఏది కూడా హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. ఒకసారి నేను చెప్పిన విధంగా ఇలా ఆయిల్ తయారు చేసుకోండి, హెయిర్ అనేది ఫాల్ తగ్గుతుంది. ఇది వీక్లీ టూ టైమ్స్ అయినా సరే వాడుకుంటే మంచిదండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. అలాగే మందార ఆకులు, మందార పువ్వులు, కరివేపాకు, అలాగే ఉసిరి ముక్కలు. ఉసిరిని ముక్కల కింద కట్ చేసేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కల కింద. ఇవి ఒక గుప్పెడు. అలాగే గోరింటాకు కూడా హెయిర్కి చాలా చలవండి, ఇది ఒక గుప్పెడు. అన్నీ కూడా గుప్పుడు గుప్పుడు చొప్పున అయితే తీసుకున్నాను. ఒక పావు కేజీ ఆయిల్కి అయితే నేను ప్రిపేర్ చేశానండి. లవంగాలు కూడా గుప్పుడైతే అవసరం లేదు, కానీ ఒక పది వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే కాబట్టి మనం ఈజీగా ఈ హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. పాతకాలంలో చేసే విధంగా పాతకాలంలో ఇలాగే ఆయిల్ అయితే కాసుకునేవారు. బయటవి కన్నా మనం ఇంట్లో ఆయిల్ కాసుకోవడం వల్ల హెయిర్ అనేది ఫాల్ తగ్గుతుంది. ముందుగా నేను ఒక పావు కేజీ కొబ్బరి నూనె అయితే మిల్లు కాడ ఆడింది డైరెక్ట్గా మిల్లు దగ్గర అయితే తీసుకున్నానండి. ఇది ఒక పావు కేజీ తీసుకొని ఒక పెనంలో అయితే వేసుకుంటున్నానండి. మీకు ఎక్కువ కావలిస్తే క్వాంటిటీని బట్టి అర కేజీ అయితే రెండు గుప్పుళ్ళు చొప్పున వేసుకోండి. పావు కేజీ కాబట్టి నేను గుప్పుడు గుప్పుడు చొప్పున అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అంతా ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ ఆయిల్ని సిమ్లో అయితే పెట్టుకోవాలండి. హైలో కూడా అస్సలు మరిగించద్దు. ముందుగా ఉసిరి ఉసిరి ముక్కలు అయితే వేస్తున్నాను. ఉసిరిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు నిండి ఉంటుంది. నూనెలో వేసి మరిగించడం వల్ల జుట్టుకి అప్లై చేయడం వల్ల జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా మారుతుంది. అలాగే గోరింటాకు కూడా అంతేనండి, హెయిర్ కండిషనర్ కింద అయితే ఉపయోగపడుతుంది. ఈ హెయిర్ కండిషనర్ కింద ఉపయోగపడడము మంచిది. అలాగే మెంతులు కూడా చలవ అనేది చేస్తుందండి, మన బాడీలో ఉన్న హీట్ని అయితే తగ్గిస్తుంది. అలాగే మందార పువ్వులు, మందార ఆకులు కూడా మన హెయిర్ గ్రోత్కి అనేది చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. తెల్ల జుట్టులు నివారించడంలో సంరక్షణకు సహాయపడుతుంది. కరివేపాకు అండి, కరివేపాకు కూడా జుట్టు బలం చేకూర్చడానికి, జుట్టు రాలడం తగ్గడానికి మరియు పెరుగుదలకి ప్రోత్సహిస్తుంది. అలాగే మందార ఆకులు కూడా అంతేనండి, దృఢంగా జుట్టుని సంరక్షణకైతే ఉపయోగపడుతుంది. లవంగాలు లవంగాల వలన ఏంటంటే చుండ్రు తగ్గడం, కుదుళ్ళ నుంచి బలంగా మార్చడానికి, రక్త ప్రసరణ మెరుగుపరచడానికి వంటి ప్రయోజనాలను అయితే కలిగిస్తాయండి. ఇవన్నీ కూడా ఇందులో ఉండే పోషక గుణాలన్నీ కూడా ఇందులోకి వచ్చేలాగా సిమ్లో అయితే మరిగించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. అలాగే ఇందులో ఒక ఉల్లిపాయ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఉల్లిపాయ కూడా గుణాలు మంచిగా ఉన్నాయని నేను జస్ట్ చిన్న ఉల్లిపాయ అయితే వేసి ఇవన్నీ కూడా కొంచెం కలర్ మారి మరుగుతూ ఉండగానే కలర్ చూసారా ఎలా వచ్చేస్తుందో. ఇందులో మనం వేసినవి అన్నీ కూడా ఇంట్లో ఉన్నాయే కాబట్టి మనం బయట ఏమీ కొనాల్సిన అవసరం కూడా లేదు. ఉసిరి ఒక్కటి, ఉసిరి పౌడర్ అన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలాగా చక్కగా మరిగిపోయింది కదా. ఇందులో మనం వేసిన ఉసిరి కూడా కొంచెం కలర్ మారే వరకు అయితే సరిపోతుంది. ఉసిరి ఉల్లిపాయ రెండు కూడా కలర్ అయితే మారిపోయి ఇలాగ తేట కింద నూనె అయితే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మరిగిన తర్వాత దీన్ని ఒక వన్ డే అంతా కూడా నైట్ అలాగా వదిలేసేయాలండి. బయట మూత పెట్టి బయట వదిలేస్తే ఇందులో ఉన్న గుణాలన్నీ కూడా ఆయిల్లోకి చేరి ఈ పిప్పంతా తీసి బయట పారేయచ్చు. ఇలా మరిగిన నూనె ఒక నైట్ అంతా కూడా నేను ఇలాగా పక్కనైతే పెట్టేశానండి మూత పెట్టి. చూసారా కలర్ అయితే ఎలా వచ్చిందో. పిప్పంతా కూడా ఇప్పుడు మనం చక్కగా వడకట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని స్ట్రెయినర్తో అదంతా కూడా చక్కగా వడకట్టేసుకుందాం. ఇది మనకి రెండు నెలల నుంచి మూడు నెలలు ఈజీగా వస్తుందండి. ఇలా మొత్తం అంతా పిప్పంతా తీసేసి చక్కగా నీట్గా వడకట్టేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ఒక్కొక్కరికి స్మెల్ నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదండి. చక్కగా ఇలా అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఆల్మండ్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆల్మండ్ ఆయిల్ వల్ల కూడా హెయిర్ గ్రోత్కి బాగానే ఉపయోగపడుతుందండి. అలాగే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇప్పుడు నేను ఇది ఒక పావు కేజీ కొబ్బరి నూనె మరగపెట్టాను కాబట్టి ట్వంటీ నుంచి థర్టీ ఎంఎల్ అయితే నేను ఈ ఆయిల్ ఇందులో వేస్తున్నాను. ఈ ఆయిల్ ఇందులో వేయడం వల్ల కూడా స్మెల్ అనేది బాగుంటుంది. కొంతమందికి మనం మరగపెట్టిన స్మెల్ అంటే ఇష్టపడరు కాబట్టి ఇలా వేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్కి మంచిది, అలాగే స్మెల్ అనేది కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలాగ వీక్లీ టూ టైమ్స్ అయితే పెట్టుకుని హెడ్ బాత్ చేసినా పర్వాలేదండి, కానీ హెయిర్కి అనేది ఉండడం చాలా మంచిది. వన్ డే ఉంచేసుకున్న తర్వాత తలస్నానం అయితే చేస్తే చాలా మంచిది. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఒకసారి వాడి చూడండి. వాడిన తర్వాతే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.